శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, june నెలలో ఖగోళంలో చాలా మార్పులు వచ్చాయండి. దీని వల్ల చాలా మంది జీవితాల్లో మార్పు రాబోతుంది. ఎందుకంటే 6 నెలలుగా స్తంభించిన కుజుడు june లో మూవ్ అవబోతున్నారు. అలాగే 4 నెలలుగా స్తంభించిన శుక్రుడు june లో మూవ్ అవబోతున్నారు. అండ్ ఇంకా సంవత్సరంన్నర నుండి ఒకే రాశిలో ఉన్న రాహుకేతువులు కూడా రాశి మారారు. అండ్ 1 year నుండి ఒకే రాశిలో ఉన్న గురువు కూడా మారారు. సో ఆల్మోస్ట్ 5 గ్రహాలు రాశి మారాయండి june నెలలో. చాలా ఫ్రెష్ ఎనర్జీ, న్యూ ఎన్విరాన్మెంట్ తో, కొత్త కొత్త మార్పులతో కాలం మనకు ఎవరి కర్మానుసారే వారికి తీపి చేదు అనుభూతుల్ని ఇవ్వబోతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మనమందరం ఇప్పుడు june నెలలో కాలసర్ప బంధనంలో ఉన్నాం. దీని వలన ప్రభుత్వాలకు, రాజులకు, దేశాలకు అంత మంచి పరిస్థితులు ఉండవు. జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిస్థితులు కొంచెం గమనించండి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా. అండ్ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దైవ బలం తగ్గే అవకాశం ఉంది. అందుకే మనమందరం మన నిత్య పూజలో లేదా భగవంతుని స్మరణ చేసేటప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని కూడా చెప్దామండి. దీని వలన సమస్త ప్రకృతి సంతోషించి మనకొచ్చే ఆపదల్ని, గండాల్ని తప్పించడంలో సహాయం చేస్తుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎందుకంటే ఒకళ్ళు మేలు మనం కోరుకుంటే ప్రకృతి తిరిగి మనకు అదే ఇస్తుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే కామెంట్ బాక్స్ లో సర్వే జన సుఖినో భవంతు అని కామెంట్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీని, మీ బ్రాడ్ మైండ్ ని విశ్వానికి తెలియచేయండి. తిరిగి మీకు అదే రెండింతలై వస్తుంది. Who knows what's future stores for you.
Karkataka రాశి వారికి గురువు రాశి మారడం వలన, అది కూడా వ్యయ స్థానంలోకి రావడం వల్ల మీకు కొంచెం ఖర్చులు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మీ డే టు డే లైఫ్ స్టైల్లో ఆధ్యాత్మికత, భక్తి, శాస్త్ర పఠనం, పుణ్యక్షేత్ర దర్శనం, నాలెడ్జ్ తెలుసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా మెల్లమెల్లగా వచ్చే అవకాశం ఉంది. ఎనర్జీ అంతా కమింగ్ 1 year ఉంటుంది. అలాగే మీ ఫాదర్తో కాస్త డిస్కంఫర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. For a variety of reasons మీకు కావాల్సినప్పుడు ఆయన అందుబాటులో లేకపోవడం, లేదా మీ వారసత్వపు ఆస్తి విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం కమింగ్ 1 year ఉండబోతుంది అనమాట, ఈ june నుండి స్టార్ట్ అయ్యి.
మీరు ఈ సంవత్సరం కొంచెం ఖర్చులు తగ్గించి సేవ్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఎక్కువ ఇంటికి లేదా తల్లికి సంబంధించిన ఖర్చులు, దాన ధర్మాలు ఉండే అవకాశం ఉంది. june నుండి మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా కొంచెం సెట్ అయ్యే ఛాన్స్ అయితే మాత్రం ఉందన్నమాట. మీకు మనశ్శాంతి ఉంటుంది. బట్ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఫ్యామిలీలో వచ్చినా అవన్నీ మర్చిపోయి మంచి ఫ్యామిలీ టైం మీరు స్పెండ్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి లాంగ్ హాలిడే ట్రిప్ లేదా పుణ్యక్షేత్ర దర్శనం చేయడం లాంటివి చెయ్యొచ్చు. మీ మనసు కుదుట పడుతుంది, ఫ్యామిలీ సపోర్ట్ పెరుగుతుంది. june 16 వరకు మీ ఫ్రెండ్స్తో ఏమైనా ఈగో ఇష్యూస్ లేదా మాట పట్టింపులు రావచ్చు. సో మీ కాంటాక్ట్స్ లేదా ఫ్రెండ్స్తో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చెయ్యొద్దు. ఎందుకంటే ఇది మే 16 నుండి june 16 వరకు ఉంది ఎనర్జీ. కావాలంటే మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీ కాంటాక్ట్స్ అండ్ ఫ్రెండ్స్తో ఏమైనా ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా వస్తున్నాయా అని. అనవసరంగా దూరం అయిపోయే అవకాశం ఉంది. సో ఎక్కువ ప్రొలాంగ్ చేసుకోవద్దు. june 16 వరకు ఆర్థిక పరమైన అభివృద్ధి కొంచెం కష్టం మీకు. ఎందుకంటే విపరీతమైన ఖర్చులు ఉంటున్నాయి, అనుకోకుండా సడన్ ఖర్చులు అవుతాయి అన్నమాట. చెప్పలేము, అది హెల్త్ ఇష్యూస్ గురించి అవ్వచ్చు, లేదంటే ఇంట్లో రిపేర్స్ అవ్వచ్చు, ఏమైనా సరే అనుకోకుండా సడన్ ఖర్చులు అయ్యే అవకాశం june 16 వరకు గట్టిగా ఉంది. june 16 తర్వాత కూడా ఆశించినంతగా ఏం ఫినాన్షియల్ గ్రోత్ ఉండదు అనమాట. పైగా అప్పుడు కూడా ఖర్చులు అవుతాయి. బట్ june 16 వరకు ఒక విధంగా ఖర్చులు ఉంటాయి, june 16 తర్వాత ఇంకో విధమైన ఖర్చులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ june 16 తర్వాత ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నారో వారికి మనీ అందే అవకాశం ఉంది. సో మీకు కొంచెం ఫినాన్షియల్ గా ఆల్రెడీ లాస్ట్ 2 వీక్స్ నుంచి ఏమైనా ఇబ్బందులు చూస్తుంటే, ఖర్చులు ఎక్కువ కనబడుతుంటే సూర్య నమస్కారం, ఆదిత్య హృదయం పఠించడం ద్వారా ఫినాన్షియల్ స్ట్రగుల్స్ తగ్గే అవకాశం june నెలలో ఉంది. ఎందుకంటే ఎనర్జీ జూలైలో కూడా ఉంది. సో ఇప్పటి నుండే మీరు సూర్య ఆరాధన చెయ్యండి, అప్పుడు ఫినాన్షియల్ గా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అండ్ june 23 తర్వాత కోల్డ్ అండ్ కాఫ్, ENT సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు కొంచెం కేర్ తీసుకోండి. Now coming to కర్కాటక రాశి స్టూడెంట్స్, మీరు ఇయర్ ఇంటికి దూరంగా వెళ్ళి చదివే అవకాశం ఉంది. స్టడీస్ లో బాగా కష్టపడ్డ తరువాత రిజల్ట్ మంచిగా వచ్చింది. మీకు ఎల్డర్స్ గైడెన్స్ ఇస్తారు, కానీ దాన్ని మీరు ఎంత వరకు యూటిలైజ్ చేసుకుంటారో చెప్పలేం. ఎనీవే ఈ మంత్ స్టడీస్ లో మాత్రం మంచి సపోర్ట్ అండ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. బట్ ఓవరాల్ గా కమింగ్ 1 year మాత్రం it depends on your discipline అనమాట. అండ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేవారు కమింగ్ 2 months కొంచెం అన్ఫేవరబుల్ రిజల్ట్ ఉన్నామని చెప్పొచ్చు. june లో కంటే జూలైలో మీ రిజల్ట్ వస్తే అంత ఫేవరబుల్ గా రాకపోవచ్చు. బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఎప్పటి నుండో ప్లాన్ చేసి ప్రిపేర్ అయ్యే వారికి మాత్రం ఈ ఇయర్ చాలా స్ట్రగుల్ అయ్యాక జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే మాత్రం ఇయర్ మీరు చాలా ట్రయల్స్ తర్వాత సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. So plan according to that and prepare well, don't give up. Now coming to Karkataka Rashi house wives. మీరు ఈ నెల నుండి ఇంటి బాధ్యతలు ఎక్కువ తీసుకోబోతున్నారు. మీరు ఇల్లు మారే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అయితే కాస్త ఇష్టంగా కాస్త కష్టంగా ఉండబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో మీకు నచ్చని వారి బాధ్యతలు మీరు తీసుకోవడం, లేదా మీ ఇంటికి దూరంగా ఉండడం, లేదా ఇల్లు మారి అడ్జస్ట్ అవడానికి టైం పట్టడం, ఇలా ఏమైనా జరగచ్చు. గుడ్ థింగ్ ఏంటంటే మీకు మంచి సపోర్ట్ కూడా ఉంటది. So no worries. ఇదంతా కమింగ్ 1 ఇయర్ ఎనర్జీ అండి. పర్టికులర్ గా june నెలలో మీరు మంచి టైం ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారు. అలాగే ఇంట్లో ఉన్న ఎల్డర్స్ వలన, అలాగే ఆడవారి వలన కాస్త ఫ్రస్ట్రేషన్ june నెలలో ఉండబోతుంది. అలాగే ఈ టైంలో మీ ఫ్రెండ్స్ కొంచెం మీకు రిలాక్సేషన్ కలిగిస్తారనమాట. ఎలా ఉంటదంటే ఫ్రెండ్స్ తో ఇష్యూస్ వస్తే ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది, ఫ్యామిలీతో ఇష్యూ వస్తే ఫ్రెండ్స్ తో సపోర్ట్ చేస్తుంది. ఇట్లా ఎనర్జీ ఎక్స్చేంజ్ ఉందన్నమాట. సో june నెలలో మీకు ప్లెజర్ అండ్ పెయిన్ రెండు ఉన్నాయి హౌస్ వైఫ్స్ కి. సో మీకు ఎక్కడ పెయిన్ వస్తే ప్లెజర్ ఆపోజిట్ పర్సన్ దగ్గర వెతుక్కోండి. అట్లా ఎక్స్ప్రెస్ చేయడం వల్ల, మీకు ఇష్టమైన వాళ్ళకి చెప్పుకోవడం వల్ల మీరు స్మూత్ గా ఈ నెలను గెంటేస్తారు. Now coming to Karkataka Rashi lovers. Karkataka Rashi lovers గత 6 నెలలుగా ఎమోషనల్ స్ట్రెస్ లవ్ లైఫ్ లో లవర్ తో ఫేస్ చేస్తుంటే June 7 తర్వాత స్ట్రెస్ తగ్గుతుంది, ఫైట్స్ తగ్గుతాయి. కానీ వచ్చే 45 రోజులు మీలో చాలా మందికి కొంచెం లవ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది, లేదా చాలా నిరాశ, పెయిన్ లవ్ లైఫ్ లో చూసే అవకాశం ఉంది. అందరికీ ఇలా అవుతుందని కాదు, బట్ మీ జన్మ జాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశపై అది డిపెండ్ అయి ఉంటది రిజల్ట్ అన్నమాట. కానీ గోచార రీత్యా మీ లవ్ లైఫ్ లో మాత్రం కొన్ని ఒడిదుడుకులు మీరు చూసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నిజంగా 6 నెలల నుంచి చూస్తున్నారు, ఇప్పుడు నిజంగా బెటర్ అవ్వాలి. బట్ మీ లవ్ లార్డ్ కేతువుతో కలవడం వల్ల అక్కడ మీ లైఫ్ కి ఒక డైరెక్షన్, ఒక రీడైరెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. మీలో కొంతమందికి మేబీ లవ్ ఫెయిల్యూర్ అయ్యి స్పిరిచువల్ గా టర్న్ అవ్వడము, లేదంటే కెరియర్ పరంగా ఇంకా కేర్ తీసుకోవాల కసి రావడము, కొంతమంది జాతకాల్లో చాలా ఎవిడెంట్ గా ఇలాంటి రిజల్ట్ చూసే అవకాశం ఉంది. అండ్ ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకుందామని ఇంట్లో చెప్పాలనుకుంటున్నారో వారు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సిచ్యువేషన్స్ అంతా ఫేవరబుల్ గా ఉండకపోవచ్చు. చాలా ఇష్టం ఉంటుంది, కానీ పరిస్థితులు మిమ్మల్ని టెస్ట్ చేయబోతున్నాయి. సో ఆచి తూచి ఆవేశ పడకుండా కరెక్ట్ టైం అనుకుంటేనే మాత్రం ముందుకెళ్ళండి.
Now coming to కర్కాటక రాశి మ్యారీడ్ పీపుల్. ఎవరైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారో వారికి లాస్ట్ ఇయర్ కన్నా కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. కానీ వచ్చే 2 నెలలు సంబంధాలు వచ్చినట్టే వచ్చి మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అన్ని కన్ఫర్మ్ అయ్యే వరకు హోప్స్ పెట్టుకోవద్దు. అండ్ అలాగే ఈ టైంలో మీ లైఫ్ లో వచ్చే వారితో కొంచెం మీరు కేర్ఫుల్గా ఉండాలి. మీ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయ్యే ఛాన్స్ తక్కువ అని చెప్పొచ్చు. అలాగే ఆల్రెడీ పెళ్ళైన వారు మీకు దాంపత్య జీవితంలో అష్టమ రాహు వలన ఒక సంవత్సరంన్నర కొన్ని ఒడిదుడుకులు రావచ్చు. కానీ పెద్దవారి ఇన్ఫ్లుయెన్స్ వలన మీరు సర్దుకుపోతారు ఒక సంవత్సరం పాటు. ఏదేమైనా మీ అత్తమామల నుండి డబ్బులు లేదా ఆస్తి వచ్చే అవకాశం ఉంది. లైక్ ఎల్ఐసి, ఇన్సూరెన్స్ లేదా వారసత్వపు ఆస్తి లేదా మీ భార్య లేదా భర్త ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇదంతా కమింగ్ 2 years వరకు జరగవచ్చు అనమాట. ఈ june నెలలో కూడా అది స్టార్ట్ అయ్యిద్ది, అలా కూడా జరిగే అవకాశం ఉంది. ఎవరికి ఎప్పుడు జరిగిద్ది అనేది ఎగ్జాక్ట్ గా మీ జన్మజాతకంపై డిపెండ్ అయి ఉంటది. కానీ మీ ఇద్దరి మధ్య కెరియర్ స్ట్రెస్ వల్ల కొంచెం మీ మధ్య డిస్కంఫర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఫినాన్షియల్ ఇష్యూస్ వల్ల మీ మధ్య కాస్త స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంది. సో కొంచెం హ్యాండిల్ చేయండి ఇలాంటి ఇష్యూస్. అండ్ ఈ టైంలో మీ జన్మజాతకంలో మంచి దశ అంతర్దశ జరిగితే గోచార రీత్యా మీకు జరిగే విషయాల్లో చెడు ప్రభావం తగ్గే అవకాశం ఉంది. So no worries. And now coming to Karkataka Rashi business people. June 7 తర్వాత మీకు బిజినెస్ పార్ట్నర్స్ తో ఏమైనా కోల్డ్ వార్, ఎమోషనల్ స్ట్రెస్ ఉంటే ఇప్పటి వరకు అది తగ్గబోతుంది. మీ బిజినెస్ లో ఫాదర్ వలన సపోర్ట్, అలాగే కాస్త డిస్కంఫర్ట్ అప్పుడప్పుడు రెండు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు స్లోగా బిజినెస్ లో లక్ యాక్టివేట్ అవుతుంది, కానీ చాలా స్లోగా జరుగుతుంది. మీకు ఈ నెల June 16 వరకు డబ్బులు లాభాలు వచ్చినా నిలబడడం కష్టమవుతుంది, లేదా కాస్త స్లో గ్రోత్ ఫినాన్షియల్లీ ఉంటుంది. June 23 తర్వాత బిజినెస్ విషయంలో ఫారిన్ లేదా అన్నోన్ పర్సన్స్ తో డీలింగ్స్ చేసేటప్పుడు అన్ని తెలుసుకుని ముందుకు వెళ్ళండి. న్యూ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది, బట్ ఎక్కువ గ్రీడ్ అవ్వకుండా సేఫ్ జోన్ లో ఉంటూ బిజినెస్ రన్ చేయండి. Now coming to Karkataka Rashi job holders. చాలా మంది కర్కాటక రాశి వారు జాబ్ లైఫ్ గత 6 నెలల నుండి చాలా అప్ అండ్ డౌన్స్ చూస్తూ ఉండొచ్చు. కొంతమంది జాబ్ పోయి ఉండొచ్చు. మీరు జాబ్ ట్రయల్స్ లో ఉంటే june నుండి కొంచెం పాజిటివ్ రిజల్ట్ చూడొచ్చు. బట్ పూర్తిగా చూడాలంటే ఇంకొక 45 days ఎదురు చూడక తప్పదు. డిసప్పాయింట్ అవ్వకుండా ప్రయత్నిస్తూ ఉండండి. June 1 నుండి June 30 వరకు ఒక ప్లానెట్ పొజిషన్ వల్ల జాబ్ వచ్చే అవకాశం కొంచెం ఫేవరబుల్ గా ఉంది. మీ ఫ్రెండ్స్ అండ్ కాంటాక్ట్స్ ని ఫాలో అప్ చేయండి, they can help you. ఈ ఒక్క మంత్ వరకు ఆ ఛాన్స్ ఉంది. అలాగే ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోరుకుంటారో వారికి june నెలలో చాలా ఫేవరబుల్ గా ఉంది. మీరున్న ప్లేస్ మారే అవకాశం ఉంది. జాబ్ చేస్తున్న వారికి స్ట్రెస్ July ending వరకు ఉంటుంది. ఇంకా క్లియర్ గా చెప్పాలంటే ప్రొఫెషనల్ లైఫ్ లో కొన్ని ఛాలెంజెస్ కమింగ్ మంత్స్ లో ఉన్నవి.
మీరు పాజిటివ్ చేంజెస్ కావాలంటే అట్లీస్ట్ 2-3 నెలలైనా వెయిట్ చేయాల్సిందే. కాబట్టి తొందరపడి ఏ డెసిషన్ తీసుకోవద్దు. ఈ స్ట్రెస్ అంతా పర్సనల్ గా తీసుకోవద్దు. ఇంకొంతకాలం ఓపిక పట్టండి. ఎనీవే ఇప్పుడు మీకు జన్మజాతకంలో మంచి దశ, అంతర్దశ జరుగుతుంటే గోచారం వల్ల ఇబ్బంది అండ్ ఈ టెన్షన్ ఇంత పెట్టదు. So no worries. Finally కర్కాటక రాశి వారు మీ తండ్రి నుంచి వచ్చే ఆస్తి, ప్రాపర్టీస్, ల్యాండ్, మనీ, వెహికల్స్ ఇలాంటి విషయాల్లో వచ్చే 45 రోజులు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఫినాన్షియల్ గా June 16 వరకు అనుకోని ఖర్చు ఉంది, కానీ మీ మనసుకు ఆనందం అనిపించే మంచి విషయాలు జరిగే అవకాశం ఉంది. మీలో కొంతమందికి professional life pain and pleasure రెండూ ఇవ్వబోతుంది. అండ్ మీకు ఇచ్చే అఫర్మేషన్ ఏంటంటే ఈ June నెలకి సంబంధించి నేను ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉన్నాను, అలాగే నేను ధనాన్ని ఆకర్షిస్తున్నాను. ఈ అఫర్మేషన్ మీరు పదే పదే రాస్తూ ఉండండి. It helps you a lot. ఈ అఫర్మేషన్ మీ మైండ్ కి చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇది మీరు డైలీ రాస్తూ ఉండండి. మీరు ముందుగా భవిష్యత్తును తెలుసుకోవడం వల్ల కంగారు పడకుండా, భయపడకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకుని మీకు ఎదురయ్యే పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోండి. తెలివైన వారి జ్యోతిష్యాన్ని భవిష్యత్తును అందంగా నిర్మించుకోవడానికి ఉపయోగిస్తారు, అంతే తప్ప నిరాశపడరు, భయపడరు. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.